Hello everyone, welcome back to our channel HARO CREATORS. Today vlog వచ్చేసి ఏంటంటే నేను చామంతి పువ్వు మొక్కలు తీసుకున్నానండి. సో సెవెన్ కలర్స్ అయితే నేను తీసుకున్నాను. అంట్లు కాదండి, అంట్లు అయితే చచ్చిపోతాయని చెప్పేసి చామంతి పువ్వు మొక్కలే తీసుకున్నాను అనమాట. సో డిఫరెంట్ కలర్స్ అయితే నేను తీసుకున్నానండి. రోడ్ మీద వెళ్తుంటే ఎవరిని మనం ఊరినే పోనేమో కదా, సో మొక్కలు వచ్చినాయి అనమాట. ఇంకా చూసిన తర్వాత ఒకటే మొక్క తీసుకుందాం అనుకున్నానండి. ఆ కలర్స్ చూసిన తర్వాత మొత్తం మొక్కలన్నీ తీసుకున్నానండి, నచ్చిన కలర్స్ అన్నీ. చాలా రేర్ కలర్ అండి, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకైతే చూడగానే చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇది చూడండి, ముద్ద ముద్దగా చిన్న చిన్ని రేకలండి. chamanthi చాలా బాగుంది కదా. సో నేను అన్ని చామంతి పూల మొక్కలు చూపిస్తున్నాను కదండి, మీకు ఏ కలర్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా రేర్ కాంబినేషన్ అనమాట. సెకండ్ వన్ వచ్చేసి ఇక్కడ మనకి డ్యూయల్ షేడ్ వచ్చిందండి, white and light green mix అనమాట. సో ఇదైతే నేను అసలు ఎప్పుడు చూడలేదండి డ్యూయల్ షేడ్ అనేది. ఇది ఎలా ఉందంటే వైట్ కలర్ తామర పువ్వు ఉంటుంది కదండి, సో అదే మాదిరి ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇది కూడా. సో ప్రైజెస్ వచ్చేసి ఒక్కొక్క మొక్క హండ్రెడ్ రూపీస్ చెప్పాడండి. సో తగ్గించమని చాలాసేపు బార్గెన్ చేస్తే అప్పుడు సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చాడనమాట ఒక్కొక్క మొక్క అనేది. సో సెకండ్ వన్ అయితే ఇదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మీ అందరికీ తెలిసిన కలర్ అనమాట, పర్పుల్ కలర్ అనమాట. సో ఓపెన్ చేస్తాను చూడండి. మేము ఇది వరకు ఎక్కువ అంటులు తీసుకునే వాళ్ళం అనమాట. సంతలో అమ్ముతారు కదండి అవి, అవి ఒక వన్ వీక్ దాకా ఉండేవి, తర్వాత చనిపోయేవండి. సో అందుకని అప్పటి నుంచి చామంతి పూలు అసలు కొనలేదు. సో మొన్న మొక్క మాదిరి ఖచ్చితంగా బతుకుతాయని కాన్ఫిడెంట్గా చెప్పాడు అనమాట తను. సో అందుకే తీసుకున్నాము. సో ఇది కూడా చూడండి, పర్పుల్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, so beautiful, so elegant, just looking like a wow అన్నట్టు చూడండి. పర్పుల్ కలర్ వచ్చేసి అసలు చాలా బాగుందన్నమాట. సో ఇది నాకు నచ్చిన కలర్ కాబట్టి తీసుకున్నానండి. సో నెక్స్ట్ వచ్చేసి, సో మేము ఏ ఫ్లవర్స్ తీసుకున్నా చూస్తున్నారు కదా, అన్నీ ముద్ద ముద్దగా ఉన్నవే తీసుకున్నామండి. ఎందుకంటే సింగిల్ రేకలు ఉన్నాయి కూడా ఉన్నాయన్నమాట. అవి చూడడానికి అంత అనిపించలేదు. డ్యూయల్ షేడేనండి, ఎల్లో అండ్ రెడ్ మిక్స్ అనమాట. కొంచెం సన్షైన్ వల్ల మీకు కలర్ డిఫరెన్స్ కనిపిస్తూ ఉండొచ్చు అనమాట. సో ఒరిజినల్గా అయితే నేను బ్యాక్ కెమెరాలో కూడా తీసి చూపిస్తానండి. ఒరిజినల్గా అయితే చాలా బాగున్నాయి అనమాట. ఎల్లో అండ్ రెడ్ మిక్స్, అదేమో white and light green mix. So ఫెంటాస్టిక్గా ఉన్నాయి కదండి ఫ్లవర్స్ కూడా. ఇవి కూడా మొత్తం ముద్దగానే తీసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇది నార్మల్ ప్లెయిన్ వైట్ కలర్ అండి. ఇది అందరూ రెగ్యులర్ కలర్ అని అనమాట, రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇవి ఎక్కువ పూలు పోస్తాయని చెప్పాడండి. సో అందుకనే తీసుకున్నాను అనమాట. సో మొగ్గలు కూడా చూడండి చాలా ఉన్నాయి. ఈ మొక్క వచ్చేసి అరౌండ్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం మెరూన్ కలర్ వచ్చిందనమాట. సో చామంతి పువ్వు ఇది కూడా ముద్దదే తీసుకున్నామండి. సో అన్నీ మేము థిక్ కలర్సే ప్రిఫర్ చేసాము మ్యాక్స్, ఎందుకంటే కొంచెం లైట్ షేడ్స్ అంత నచ్చవండి నాకు. సో అందుకనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం రెగ్యులర్ కలర్ అనమాట. ఎల్లో నా ఫేవరెట్ అనమాట. సో ఎల్లో కలర్ కూడా మా మా ఇంట్లో అసలు చామంతి పువ్వు మొక్కలే లేవండి. సో అందుకనే తీసుకున్నాం అనమాట. ఇవి కూడా ఏంటంటే ఎక్కువ పూలు పూస్తాయని చెప్పాడనమాట. సో ఈ వైట్ ఎల్లో ఈ రెండు మాత్రం ఫిఫ్టీకి ఇచ్చాడండి. మిగిలినవన్నీ కూడా సెవెంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నాడు అనమాట. సో ఇప్పుడు నేను మా తాతగారు కలిసి ఈ మొక్కను నాటబోతున్నాము. సో చూడండి,
మొక్క చుట్టూను గొయ్యి పళ్ళం ఉంచుకో. ఆదరణ ఉంది కోడి ఎక్కడ.
అన్ని మొక్కలు ఒకేసారి కాకుండా ఒక్కొక్క మొక్క తీసుకొచ్చి ఇక్కడ నాటుకుంటున్నానండి. మనది పల్లెటూరే కాబట్టి మట్టి నేల ఉంటుందండి ఆబ్వియస్లీ. సో అందరికీ మ్యాక్స్ ఇదే ప్రాసెస్ అనమాట. బట్ సిటీలో ఉన్న వాళ్ళకి ఏంటంటే మట్టి నేల ఉండదు కదండి. సో వాళ్ళు ఏం చేస్తారంటే పూల కుండీలు తెచ్చుకుంటారండి. తెచ్చుకుని అందులో పెంచుకుంటారనమాట. మరికొందరు ఏం చేస్తారంటే ప్లాస్టిక్ టిన్స్ ఉంటాయి కదండి, సో వాటికి కింద హోల్స్ పెట్టేసి అందులో మట్టి పెట్టేసి సక్యులెంట్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, సో అవి ఎక్కువ వేసుకుంటారనమాట. మనకు ఆ ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మన స్వహస్తాలతో నాటిన మొక్కలు బ్రతికి పెద్ద అయ్యి పూలు పూస్తే ఆ హ్యాపీనెస్ అనేది వేరే లెవెల్ ఉంటుందండి. ఇక్కడ మా తాతగారు చెప్తున్నారనమాట, మొక్కల్ని ఈ విధంగా నాటాలి ఈ అని చెప్పేసి. సో అదే ప్రాసెస్ నేనైతే ఫాలో అవుతున్నానండి. ఇలా ఒక్కొక్క మొక్క తీసుకొచ్చి నాటుకుంటున్నాను అనమాట. వీడియోలో చూపించినంత స్పీడ్గా అయితే అక్కడ ప్రాసెస్ చేయడం అవ్వలేదండి. ఫస్ట్ గొయ్యలు తీయాలి, వాటర్ పోయాలి, ఆ మట్టి అంతా కొంచెం నానాలి. ఆ తర్వాత మనం మొక్క అనేది నాటుతామండి. ఎందుకంటే కొంచెం మొక్కకి తేమ ఉండాలి కదా, అందుకే వాటర్ అనేది పోస్తారనమాట. సో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి నాకు ఆల్మోస్ట్ వన్ అవర్ పైనే పట్టిందండి.
ఫైనల్గా కంప్లీట్ అయిపోయిందండి ప్లాంట్స్ వేయడం అయితే. సో ఇదండి, అటు సైడ్ వేద్దాం అనుకున్నాం కానీ ఖాళీ లేదనమాట. సో ఇటు సైడ్ అయితే వేసాము. సో ఒకసారి చూపించు ఓవరాల్ వ్యూ.
ఇదండి మా చిన్న గార్డెన్ టూర్. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching guys.